హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు పెన్షన్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షన్ పంపిణీలో వెసులుబాటు, ఉదయం ఏడు గంటల నుంచి అందించేలా మార్పులు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతున్న సామాజిక పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. తెల్లవారుజామునే పంపిణీ చేయాలని ఎక్కడా నిబంధనలు ప్రభుత్వం పెట్టకున్నా చాలా జిల్లాల్లో అధికారులు ఒత్తిడి మేరకు నాలుగు నుంచి ఐదు గంటల ఐదు గంటలకు ప్రారంభిస్తున్నారు. దీంతో గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏడు గంటలకు పంపిణీ ప్రారంభించాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఆ సమయానికి మాత్రమే యాప్ పనిచేసేలా మార్పులు చేసింది. ఇదే కాకుండా లబ్ధిదారుల ఇళ్ల వద్ద నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ చేస్తుంటే ఏ కారణంతో అలా చేయాల్సి వస్తుందో వెంటనే నమోదు చేసేలా మార్పులు చేశారు. ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న దివ్యాంగ ఉద్యో విద్యార్థులకు ఉపాధి హామీ పనిచేసే ప్రదేశంలో, బంధువుల ఇళ్ల వద్ద పింఛన్ పంపిణీ చేసిన నమోదుకు అవకాశం కల్పించింది. మరోవైపు ప్రభుత్వ సందేశాన్ని లబ్ధిదారులు లబ్ధిదారులకు తెలిపేందుకు ఇరవై సెకండ్ల ఆడియోని యాప్లో ప్లే చేయనున్నారు. లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన వెంటనే ఇది ఆటోమేటిక్గా ప్లే కానుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో దీన్ని మార్చి ఒకటో తేదీన చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో పైలట్గా ప్రారంభించనున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తారు. సో చూశారు కదండి, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో వెసులుబాటు అయితే చేసింది. ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇంతకుముందు ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి ప్రారంభించేవాళ్ళు పెన్షన్స్ ఒకటో తేదీన. ఈసారి మాత్రం ఏడు గంటల నుంచి స్టార్ట్ చేయాలని అందులోనూ కొన్ని మార్పులు కూడా చేశారండి. ఏమనంటే మూడు వందల మీటర్లు అంటే పెన్షన్దారుడికి దగ్గర మూడు వందల మీటర్లు దాటకూడదు. ఒకవేళ మూడు వందల మీటర్ల పైన ఎక్కడైనా పెన్షన్ సో అలా ఇస్తే కనుక, అంటే మూడు వందల మీటర్ల దూరంలో కనుక ఇస్తే ఎందుకు చేత ఈ పెన్షన్ అంత దూరంలో ఇచ్చారనేది కూడా అందులో పొందుపరచాలంటండి. ఏ కారణం చేతన అంత దూరంలో ఇచ్చారనేది చెప్పాలంటే వాళ్ళకి రీజన్ అనేది. ఎందుకంటే జియో ట్యాగింగ్ చేశారు పెన్షన్దారుడి ఇంటిని. ఆ పెన్షన్దారుడి ఇంటిని జియో ట్యాగింగ్ చేశారు కాబట్టి పెన్షన్దారుడికి ఎంత దూరంలో ఇస్తున్నారు పెన్షన్ అనేది కూడా ఆ జియో ట్యాగింగ్లో తెలిసిపోతుందండి. అంతేకాదండి, కొన్ని మార్పులు చేర్పులు చేశారన్నారు కదా, అందులో మార్పులు ఏంటంటే వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులకు ఉపాధి హామీ పనిచేసే వాళ్ళకి అక్కడ ఉన్న ప్రదేశంలో బంధువుల ఇళ్ల వద్ద పెన్షన్లు పంపిణీ చేసేనా నమోదుకు అవకాశం కల్పించింది. అంటే వాళ్ళు ఎక్కడ పని చేస్తున్న ఉపాధి హామీ పనులకు వెళ్ళారనుకోండి, అక్కడ కూడా ఇవ్వచ్చు. దివ్యాంగ విద్యార్థులు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా వెళ్ళి కళాశాలలు కానీ స్కూళ్ళకి కానీ వెళ్ళి ఇవ్వచ్చు. ఆ పెన్షన్ల పంపిణీ చేసేప్పుడు లబ్ధిదారుల చేత వేలిముద్రలు వేయించుకుంటారు కాబట్టి కంపల్సరీగా వాళ్ళకి దగ్గరలో ఎక్కడున్నా సరే పెన్షన్ పంపిణీ చేయొచ్చని వాళ్ళకైతే కళాశాల దగ్గరికి వెళ్ళైనా వృద్ధాశ్రమాలకైనా ఈ పాఠశాలలకైనా వెళ్ళి ఈ పెన్షన్ పంపిణీ చేయొచ్చు అన్న వెసులుబాటు అయితే కల్పించారు. ఈ పెన్షన్ పంపిణీ ఒకటో తేదీన అనేది కార్యక్రమం మొదలుపెట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారండి. ఒకటో తేదీన ఈ పెన్షన్ పంపిణీ చేయాలని వాలంటీర్ల ద్వారా ఈ పథకాన్ని ప్రారంభించారు, ఇలాగ పంపిణీ చేయాలని. అంతేకాదండి, దాని తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ ఇదే కొనసాగుతుంది. అసలు ఏపీలో పెన్షన్దారులు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఈ పెన్షన్దారులనే అధికారులు వెతుక్కుంటూ వస్తారండి. వీళ్ళు ఎక్కడున్నారా, పెన్షన్ ఎప్పుడు ఇద్దామా అని చెప్పేసి అని అధికారులే వాళ్ళ వెంట తిరుగుతారండి. ఎందుకంటే అలా చేశారు ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు ఇలాగ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని. కానీ ఆ ప్రాసెస్నే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా పాటిస్తూనే ఉంది. అలాగా ఏమి రూల్స్ ఏమి తీసేయలేదు, కానీ మార్పులు చేర్పులు మాత్రం కల్పిస్తుంది ఇందులో. ఫస్ట్ తారీఖు రోజు ఏదన్నా సెలవు వస్తే దానికి ముందు రోజే పెన్షన్ పంపిణీ చేసేస్తారు. ఇది ఈ పద్ధతి అయితే చాలా బాగుందండి. పెన్షన్దారులకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఏపీలో. ఈ పెన్షన్ పంపిణీ కంప్లీట్ అవ్వగానే, అంటే లబ్ధిదారునికి పెన్షన్ ఇవ్వగానే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి వాయిస్ తోటి ఇరవై సెకండ్ల ఆడియోని ఇందులో ప్లే చేస్తారంటండి. ఈ పెన్షన్ పంపిణీ మీకు ఎలా ఎలాంటి అనుభవాన్ని ఇస్తుంది అని చెప్పేసి అని అడుగుతున్నారంట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.